నమస్కారం, నా పేరు శ్రీలేఖ. Welcome to CjR TV. తాజా వార్తలు విషయానికి వస్తే, చిన్న పిల్లలు తినే చాక్లెట్లు, ఐస్ క్రీంల నుంచి వంటింటి సరుకుల వరకు ప్రతిదీ కల్తీ చేస్తున్నారు. కాస్లకు కుక్కర్తిపడి ప్రజల ప్రాణాలు లెక్క చేయకుండా కల్తీలు చేస్తున్నారు. మెన్నటి వరకు అల్లం వెల్లుల్లి, పసుపు, కారం కల్తీ చేసిన కేటుగాళ్లు తాజాగా సాస్లు కూడా నకిలీవి తయారు చేస్తున్నారు. ఎంత దారుణమంటే ఆ సాస్లను ప్రమాదకరమైన యాసిడ్స్తో తయారు చేసి మార్కెట్లో విక్రయిస్తున్నారు. తాజాగా హైదరాబాద్ శంషాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో నకిలీ సాస్లు తయారు చేస్తున్న ముఠాను ఎస్ఓటీ పోలీసులు పట్టుకున్నారు. శంషాబాద్ పరిధిలో శ్రీ బాలాజీ ఇండస్ట్రీస్ పేరుతో నడుపుతున్న ఫ్యాక్టరీపై దాడి చేసి ప్రాణాంతకమైన రసాయనాలు మరియు సింథటిక్ రంగులతో తయారు చేస్తున్న సాస్లు సీజ్ చేశారు. అలాగే గడువు ముగిసిన సాస్ ప్యాకెట్లపై కొత్త తేదీలతో కూడిన స్టిక్కర్స్ వేసి మార్కెట్లో అమ్ముతున్నట్లు గుర్తించారు. మెత్తంగా 700 లీటర్ల సాస్, 30 లీటర్ల ఎసిటిక్ యాసిడ్, 13 కేజీల కార్న్ ఫ్లోర్ సీజ్ చేశారు. పట్టుపడిన సరుకు విలువ 3 లక్షలు ఉంటుందని అధికారులు తెలిపారు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. ఎసిటిక్ యాసిడ్ చాలా ప్రమాదకరమని నిపుణులు చెబుతున్నారు. వాటితో తయారు చేసిన సాస్లు, ఆహార పదార్థాలు తినటం వల్ల దీర్ఘకాలంలో వ్యాధుల బారిన పడే ఛాన్స్ ఉందని అంటున్నారు. చౌకగా వస్తున్నాయి కదా అని ఏవి పడితే అవి కొనకూడదని, నాణ్యమైనవి మాత్రమే వాడాలని సూచిస్తున్నారు. మరియొక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CJR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.